मरचा।
హాయ్ అందరికీ. మా బంజారాలో సీత్ల పండుగ అనేది ఫుల్ ఫేమస్. ఈ ఫెస్టివల్ అయితే పూర్వకాలం నుంచి ఉందన్నమాట. ఈ ఫెస్టివల్ని మేము చాలా బాగా చేసుకుంటాము. ఇంకా ఊర్లో వాళ్ళందరినీ కలుసుకుంటాము. సీత్ల పండుగ అంటే ఏంటి, మేము ఎందుకు చేసుకుంటాము, విశిష్టత ఏంటి అన్ని ఈ వీడియోలో అయితే చెప్తాను. అయితే ఏమేమి తీసుకెళ్తున్నామో చూడండి. ఉడకబెట్టిన జొన్నలు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, బెల్లము, ఇంకా పాయసం, అగరబత్తి, ఒక కొబ్బరికాయ, ఇంకా ఒక కాయిన్ అయితే తీసుకెళ్తాము. ఆ ప్లేట్ పైన ఆ గోను అయితే కప్పుతాము. ఆ ప్లేట్ పైన కప్పిన క్లాత్ని మా భాషలో గోను అయితే అంటాము. ప్లేట్ కింద ఒక టవల్ అయితే చుట్టుకుంది కదా, అక్కడ పులియా ఉంటది, అదైతే మాది పాడైపోయిందన్నమాట. అందుకని టవల్ అయితే చుట్టుకొని ప్లేట్ అయితే ఎత్తుకుందన్నమాట. సీత్ల యాడి దగ్గర పెళ్లి కాని అమ్మాయిలే ఈ నైవేద్యం అనేది తీసుకొని వెళ్తారు. మా పెళ్లి కాకముందు నేను మా అక్క అయితే ఎత్తుకునే వాళ్ళం. మా అక్కకు పెళ్ళైంది కాబట్టి మా చెల్లి అయితే ఎత్తుకుంటుంది. అమ్మ అయితే ఇత్తడి చెంబులో వాటర్ అయితే నింపుకుంది. మరి వాడని వాటర్ అయితే తీసుకోవాలి. అప్పుడే మోటార్ వేసుకొని పట్టుకున్నాం అనమాట. దాన్ని సీగేరు వాటర్ అంటారు. ఈ వాటర్ని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లి అక్కడ దేవుడి మీద అయితే అభిషేకం అయితే చేస్తాము. మా పిల్లలైతే కట్టు టైంకే పడుకున్నారు. ఇక మా ఆయన పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. నేను, అమ్మ, నాన్న, చెల్లి అయితే వెళ్ళాము. మా అక్క వాళ్ళ దగ్గర కూడా ఇవాళ శీతల కాబట్టి మా అక్క అయితే రాలేదు. ఇప్పుడైతే నైవేద్యం తీసుకొని శీతలయాడి దగ్గర అయితే స్టార్ట్ అయ్యాము. శీతలయాడి దగ్గర ఒక 2-3కే స్టార్ట్ అవుతాము. ఎందుకంటే ఊరంతా గ్యాదర్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి డప్పు తీసుకొని అయితే వెళ్తాము. ఊర్లో ఇలా మధ్య మధ్యలో ఆగుతూ ఊరంతా కలిసి అయితే వెళ్తాము.
వెయిటింగ్ అన్నమాట, వెయిటింగ్.
మా ఊరంతా కలిసి సీతల యాడి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఊరంతా కలిసి ఇంతే జనాలు ఏమి ఉండరు, చాలా మందే ఉంటారు. కానీ ఇష్టమైన వాళ్ళు వస్తారు, ఇష్టం లేని వాళ్ళు రారు. ఇక్కడ మాకు ఏడుగురు అమ్మవార్లు అయితే ఉంటారు. ఏడుగురు అమ్మవార్లో అందరికంటే చిన్న సీతలమాత. బంజారాలో సీతల పండుగను పునర్వసు కార్తెలో చిన్న పుసాల పెద్ద పుసాల మంగళవారం రోజున సీతల పండుగనైతే మేము జరుపుకుంటాము. మేమంతా తెచ్చిన నైవేద్యాన్ని అమ్మవారి ముందు కొన్ని ఆకులతో పరిచి నైవేద్యాన్ని అయితే అమ్మవారి ముందు సమర్పిస్తారు. ఇక్కడ ఏడుగురు అమ్మవార్ల ముందు ఎదురుగా ఉన్న దేవుడైతే లుంకాడియా దేవుడు. వాళ్ళకి ఎప్పుడు కాపలగా రక్షగా అయితే ఈ దేవుడైతే ఉంటారు. మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చిన వాటర్ ని ఇక్కడ లుంకాడియా దేవుడిని అభిషేకం అయితే చేస్తాము. అభిషేకం చేసి ఆ గుంటలో ఉన్న వాటర్ లో అయితే కాయిన్ అనేది వేస్తాము. మా రెండు ఊర్లు కలిసి అయితే ఇక్కడ శీతల భవాని దగ్గర అయితే పండగ జరుపుకుంటాము. మా బంజారాలో ప్రతి గ్రామానికి అయితే శీతల భవాని తప్పకుండా ఉంటది. ప్రతి గ్రామంలో వాళ్ళు ఈ ఫెస్టివల్ అయితే చేసుకుంటారు. అసలు మా బంజారాలో ఈ శీతల పండుగ ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో ఈ పునర్వసు కార్తీలో పశువులు చాలా చనిపోతూ ఉండేవంట. ఇంకా అనారోగ్యంగా ఉండడం, ఇంకా పంటలు మంచిగా పండకపోవడం, పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యం బాగాలేకపోవడం అలా ఉండేదంట. అప్పుడు పూర్వకాలంలో పెద్దలందరూ కలిసి ప్రకృతి దేవతని కొలవడం స్టార్ట్ చేశారు. ఇలా మేము కొలవడం స్టార్ట్ చేసిన తర్వాత పశువులు మంచిగా ఉండి పంటలు బాగా పండేవంట. ఇంకా పిల్లల పెద్దల ఆరోగ్యాలు కూడా బాగుండేవి. శీతలమాతని కొలవడం ద్వారా అన్ని మంచిగా జరిగేవంట. అప్పటి నుంచి మా బంజారాలో ఈ కార్తెలో అమ్మవారికి పూజించడం అయితే స్టార్ట్ చేశారు. పంటలు కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తాము. శీతలమాత పండుగ చేసిన తర్వాత పొలంలో ఎటువంటి తిరుగుండదు, అన్నీ మనకు మంచిగా జరుగుతాయని నమ్ముతాము. ఇంకా శీతలమాత ముందు ఒక ఏటనైతే బలిదానం చేస్తాము. ఇంటికొకరు ఒక కోడినైనా రెండు కోడినైనా తీసుకొస్తారు. అప్పట్లో అయితే ఇక్కడే మేము వండుకొని తినేసి ఇంటికి వెళ్ళే వాళ్ళమంట. ఇక రాను రాను మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా మా వేషధారణ వేరుగా ఉండేది, మా సాంగ్స్ వేరుగుంటాయి, మా డాన్స్ వేరుగుంటాయి. ఇటువంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మా నానమ్మ తాతయ్యనైతే నేను చాలా మిస్ అవుతాను. తాతయ్య ఉంటే ఆ లెక్కే వేరుండేది. నా వీడియోలో కూడా ఉండేవారు మా తాతయ్య, అలా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు.
मासी वारुस के?
ఇప్పుడైతే అమ్మవారిని మొక్కేసి అమ్మవారి ముందు ఒక ఏటనైతే బలిదానం చేస్తున్నాము. ఇంటి దగ్గర నుంచి మేము అమ్మవారి కోసం తెచ్చుకున్న నైవేద్యం జొన్నలు అయితే ఉన్నాయి కదా, ఈ ఉడికించిన జొన్నలు అమ్మవారికి నైవేద్యంగా అయితే తీసుకొస్తాము. ప్లేట్ లో ఆ జొన్నలు ఇంకా ఏటను కోసిన ఆ రక్తాన్ని అయితే మొత్తం కలుపుకొని పశువుల మీద అయితే చల్లుతారు. పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఇలా ఎందుకు చల్లుతారంటే పశువులకి ఎటువంటి రోగాలు రాకుండా ఉండడానికి ఈ జొన్నలు, రక్తం కలిపిన జొన్నలను అయితే చల్లుతారు. కోడిని కోసి కూడా ఆ రక్తాన్ని అయితే పశువుల మీదే కోడిని అయితే ఇసురుతారన్నమాట. ఇప్పుడైతే పశువులు కొన్నే ఉన్నాయి కానీ అప్పుడైతే బాగా వచ్చేటివి. ఇదేం ఆచారం రా బాబు అనుకోకండి, ఇది మాకు పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ.
హలో గైస్, మా సీతల పండుగ అయితే అయిపోయింది. అయిపోయిందంటే ఇప్పుడు వెళ్ళి బా మా అమ్మ అయితే ఇప్పుడు వెళ్ళి వంట చేసి తినాలి అది. Okay, bye. మా సబ్స్క్రైబర్స్ నన్ను కలవడానికి వచ్చారు. నేనంటే చాలా ఇష్టం అంట. ఇంకా వీడు కూడా నా వీడియోస్ రోజు చూస్తాడంట. అటు చెప్పరా.
ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ అయితే రొట్టె చేస్తుంది ఇప్పుడు, దాని తర్వాత కర్రీ అయితే చేస్తుంది. చాలా వీడియోస్లో చెప్పాను మా ఇల్లు రెనోవేషన్ అవుతుందని. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒక పెయింటింగ్ ఇంకా మార్బుల్స్ అయితే ఉన్నాయి. అందుకని అమ్మ అయితే అక్కడ వంట చేస్తుంది. ఇంకా గృహప్రవేశం అనేది కాలేదు. లాస్ట్ టైం అయితే మా సీతల పండుగను చాలా మిస్ అయ్యాను. సరే అయితే మిస్ అవ్వకుండా వచ్చేసాను. ఆ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.